విజయనగరం జిల్లా గజపతినగరం జాతీయ రహదారి పక్కన ఉన్న బి తిరుపతిరావు ఐరన్ వ్యాపారి ఇంట్లో భారీ చోరీ. సుమారు ఇరవై తులాల బంగారం, లక్ష రూపాయల నగదు చోరీకి గురైందని గజపతినగరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఈ చోరీ జరిగిందని తిరుపతిరావు అన్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
వీళ్ళిద్దరు కొంచెం కాంప్లైంట్స్ లేరు. ఏ టైం?
మేము శుక్రవారం నైట్ వెళ్ళామండి ఎయిట్కి ట్రైన్ విజయనగరంలోని.
ఆ, ఆ, వచ్చిన తర్వాత చూసి మళ్ళీ మీకు ఫోన్ చేసి.
నాన్న ఉన్నారు. నాన్న ఆ, ఫోన్ చేస్తే మేము మళ్ళీ నైట్ బ్యా భువనేశ్వర్ నుంచి బ్యాక్ వచ్చామండి.
ముట్టొద్దన్నారు.
ఆ,
అవి ముట్టొద్దన్నారు.
ఇప్పుడు చూసుకోమన్నారు, ఆ నుంచి చూసుకోమన్నారు.
ఆ,
చూ.
వెళ్ళిపోయారు నాన్న, అందువల్ల పక్క నుంచి నెట్టేసి చేసేసారు.
ఆ, ఆ.